హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ sweet corn వడలు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఎన్ని సీజన్లో దొరుకుతున్నాయి కదా అండి. అయితే స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తురుముకొని వేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా తురుముకొని వేసుకోండి ఇలా. తర్వాత జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, పసుపు వేసుకొని చూడండి. ఫస్ట్ స్వీట్ కార్న్ ఇలా గట్టిగా ఒత్తుతూ మీరు గట్టిగా అంటే గట్టిగా పిండుకుంటూ ఇలా కలుపుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకొని చూడండి, పిండిని ఇలా చూపిస్తున్నట్టు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, చాలా తక్కువ వాటర్ పడతాయి. చూడండి, పిండిని కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీరు కలుపుకోండి. అలా అని బాగా లూజ్ కలుపుకోవద్దండి, అలా అని బాగా గట్టిగా కూడా కలుపుకోవద్దు, ఇలా ఉండాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని వాటిని ఇలా కొంచెం టిక్కాల సైజుగా టిక్కాల రూపంలో ఇలా ప్రెస్ చేసుకోండి. అంటే ఏది ఊడిపోకుండా స్వీట్ కార్న్ ఇలా ఒత్తి అన్నీ ఇలానే ఒత్తి పెట్టుకోండి. ఇలా ఒత్తి పెట్టుకోవడం వల్ల మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. చూడండి, నేను అన్నీ ఇదే సైజులో ఇలా టిక్కాలుగా చేసుకుంటున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ముందుగా అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల చాలా ఈజీ అవుతుందండి మనకు ప్రాసెస్ చేసేటప్పుడు. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా పర్లేదు. నేను ఇంతకుముందు వేరే దానికోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానైతే నేను ముందుగా ఇవి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. షాలో ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుందండి, ఎక్కువ ఆయిల్ వేయకుండా. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుని రెండు వైపులా కాల్చుకోండి. ఎంత రుచికరమైన క్రిప్సీ క్రిప్సీ స్వీట్ కార్న్ వడలు అసలు ఫాస్ట్ రెడీ అయిపోతాయండి. నేను ఇంకొక వాయి కూడా అలానే వేసుకొని చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి, ఎక్కడ ఊడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.